ఆలయం సినిమా షూటింగ్ ప్రారంభోత్సవాన్ని విజయనగరం జిల్లాలోని గంట్యాడ మండలంలో గురువారం నిర్వహించారు. శ్రీ దుర్గా క్రియేషన్స్ పతాకంపై నిర్మిస్తున్న ఈ చిత్రం తొలి సన్నివేశాన్ని ప్రధాన పాత్రధారుడిపై చిత్రీకరించారు. సినిమా ప్రారంభోత్సవానికి మాజీ మంత్రి పడాల అరుణ, లోక్సత్తా పార్టీ రాష్ట్ర కార్యదర్శి భీశెట్టి బాబ్జీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొటారుబిల్లి జంక్షన్లోని ఓ ఫంక్షన్ హాల్లో శ్రీ దుర్గా క్రియేషన్స్ పతాకంపై నిర్మిస్తున్న ఆలయం సినిమా షూటింగ్ గురువారం ప్రారంభించారు. ఆ చిత్ర దర్శకుడు, సినిమాలో ప్రధాన పాత్రధారి తెలుగు దుర్గారావుపై మాజీ మంత్రి పడాల అరుణ క్లాప్ కొట్టగా మొదటి సన్నివేశాన్ని చిత్రీకరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పడాల అరుణ, లోక్సత్తా పార్టీ రాష్ట్ర కార్యదర్శి భీశెట్టి బాబ్జీ మాట్లాడుతూ Gajapathi nagaram నియోజకవర్గంలో సినిమాలు తీయడం శుభపరిణామమని అన్నారు. అందులోనూ ఆలయం పేరుతో నిర్మిస్తున్న సినిమా ప్రారంభోత్సవానికి తమను పిలవడం ఆనందంగా ఉందని అన్నారు. కనుమరుగవుతున్న ఆలయాలను, ఆలయాల భూములను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సినిమా యూనిట్ సభ్యులు పాల్గొన్నారు.
నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా మంచి ప్రాచుర్యం పొంది సనాతన ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని పరిరక్షించుకోవడానికి మనందరం కృషి చేయాలని చెప్పి ఒక మంచి సంకేతం ఇచ్చిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కెమెరామెన్ కానీ తదితర పెద్ద యాక్టర్స్ కానీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా మంచి ప్రయారిటీ పొంది మంచిగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
దుర్గా క్రియేషన్ ఈ బ్యానర్ పైన ఆలయం చిత్రాన్ని ఈరోజు మా అక్క గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పడాల అరుణ గారు క్లాప్ వచ్చి ప్రారంభించారు. డిఓపిగా నేను ఈరోజు ఆ కెమెరాను ఆన్ చేయడం జరిగింది. గొప్ప ఆనందం. మా దుర్గారావు తొలి నుంచి అనేకమైన యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక స్కిట్స్ని ప్రజల ముందుకు పంపించాడు. ప్రజలను ఆలోచింపజేయడం కోసం చెప్పి తపన పడుతున్నటువంటి రచనలు చేస్తున్నటువంటి దుర్గారావు పెద్ద ఎత్తున సినిమా ప్రపంచానికి విజయనగరం జిల్లా నుంచి, పర్టికులర్గా Gajapathi nagaram నియోజకవర్గం మరి గంట్యాడ నుంచి తను ఒక బ్రహ్మాండమైనటువంటి కథను తయారు చేసి సోదరులందరితో కలిసి ఒక నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం గొప్ప అభినందనీయం. నేను ఒకటే కోరుతున్నాను, సనాతన ధర్మం అంటే నీతి, నిజాయితీ, నిబద్ధత, ప్రజలను ఒక మార్గదర్శులుగా చేసేదే సనాతన ధర్మం. సనాతన నైతిక విలువల కోసం చెప్పి ఈరోజు ఈ ప్రయత్నం చేయడం గొప్ప విషయం. తెలుగు దుర్గారావు గారికి, వారితో పాటు నటిస్తున్న వారికి, అట్లాగే డైరెక్టర్ గారికి, డిఓపి వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. విజయవంతం కావాలి, మరొక చిత్రానికి కూడా సిద్ధం కావాలి. ఇది గొప్ప ప్రయత్నం. ఈ గొప్ప ప్రయత్నానికి తన వంతు ఎంతో బాధ్యత కలిగినటువంటి తెలుగు దుర్గారావు గారికి మరొకసారి అభినందన తెలియజేస్తాను.
ముఖ్యమైన రోజండి. నా యొక్క ప్రయాణంలో ఈ ఆలయమైన కథను నిర్మించి ఈ నిర్మాణంలో నా తోటి కళాకారులందరూ నాతో ఈరోజు ఏకీభవించి ఎవరు కూడా తక్కువ అమౌంట్తో రావడం నాకు చాలా సంతోషకరం. ఈ ఆలయమైన కథ ఈ సనాతన ధర్మమైన ప్రజలకి అవగాహన కల్పించాలని ఈ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ కథ నిజంగా ఈరోజు మంత్రివర్యులు మాజీ మంత్రి శ్రీమతి అరుణమ్మ గారు రావడం గొప్ప విషయం అండి. ఈరోజు క్లాప్స్ కొట్టారు. అదేవిధంగా మా సారు బాబ్జీ గారు లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఈరోజు దాని డిఓపిని ఆయన తన చేతుల మీదుగా కెమెరా ఆన్ చేసి ఎంతో ఈ యొక్క నా సినిమా సక్సెస్ అవ్వాలని నేను కోరుకున్నందుకు ప్రత్యేకమైన వాళ్ళు ఇరువురు వారుగా నాకు ఆలయం తరపున, ఈ శ్రీ దుర్గా క్రియేషన్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈ సినిమా మీ అందరూ ప్రేక్షకులు ఈ యొక్క కథను చూసి నన్ను బాగా ఆశీర్వదిస్తారని, ఇది ప్రజలకు వెళ్ళాలని నా యొక్క చిన్న ప్రయత్నం అండి. అందరికీ పత్రికా సోదరులకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఏదైనా సక్సెస్ ఇచ్చేది మీరండి, ప్రజలు మీరు తప్ప ఎవ్వరు కూడా ఇవ్వలేరండి. ఈ సినిమాకి ఈ సనాతన ధర్మ ప్రజల కోసమే తయారు చేశానండి. ప్రజలే నాకు దేవుళ్ళని మరొకసారి ఈ దుర్గా క్రియేషన్ తరపున ఓట్ ఆఫ్ thanks చెప్తాను.